ఈ న్యూస్ వినగానే నాకు ఒళ్ళు మండిపోతుంది. నాకు ఒకటి అడగాలనిపిస్తుంది, BCCI నా కొడక మీకు డబ్బులు తక్కువ అయ్యా, మీరు పాకిస్తాన్తో మ్యాచ్ ఆడడానికి ఇండియాకి రెడీ చేశారు, ఎంత ఆత్రం దీనికి? గ్లోబల్ ఈవెంట్లో ఇండియా పాకిస్తాన్తో ఆడకుండా ఉండలేకపోతున్నారా ఏంటి? మీరు అందరికీ తెలియకపోవచ్చు, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అయితే కన్ఫర్మ్ అయింది. ఏషియా కప్ షెడ్యూల్ కూడా వచ్చేసింది. ఇండియా వర్సెస్ పాక్ మధ్యలో 14 సెప్టెంబర్ కి ఫస్ట్ మ్యాచ్ అయితే షెడ్యూల్ చేశారు. ఫస్ట్ మ్యాచ్ అని ఎందుకంటున్నా అంటే ఈసారి ఓన్లీ వన్ మ్యాచ్ కాదు, అరౌండ్ 3 మ్యాచెస్ అయితే ఇండియా వర్సెస్ పాక్ మధ్యలో జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇండియా ఇంకా పాకిస్తాన్ సేమ్ గ్రూప్ లో అయితే వేశారు. ఒకవేళ పాకిస్తాన్ ఫైనల్ కి వస్తే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్యలో 3 మ్యాచెస్ అయితే మనం చూడొచ్చు.
టీ తాగుతావంటరా? ఆ టీలు కాఫీలు అలవాట్లేదు. ఎంట్రీ తాగుతావా? టీ తాగినట్టు అదవా.
ఇప్పుడు ఇది కూడా వినండి, ఇదే BCCI Bangladesh లో ఏషియా కప్ మీటింగ్ పెడితే ఈ మీటింగ్ కి మేము రాము ఫర్ సెక్యూరిటీ రీజన్స్ అని చెప్పి వీడియో కాల్ మీటింగ్ లో అయితే అటెండ్ అయ్యారు. అయితే మీటింగ్ అటెండ్ అయ్యి డిస్కస్ చేసింది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కోసమా అంటే బంగ్లాదేశ్ వెళ్ళి మీటింగ్ అయితే అటెండ్ అవ్వము, ఎందుకంటే బంగ్లాదేశ్ తో డిప్లొమాటిక్ రిలేషన్స్ బాగాలేదు అని. అయితే పాకిస్తాన్ మన ఫేవరెట్ పక్కింటోళ్ళు అవ్వచ్చు, అందుకే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ ని ఒక్క గ్రూప్ లో వేశారు.
చూసేదానికేమో స్వాతి ముత్యంలో కమలాసంలాగా జఫాగాళ్ళలాగా తయారయ్యేవారు. ఆయనలాగా ఉంటావు, మంచి ఏమీ తెలియనట్టుంటావు, అద్దాలేమో సోడా బుడ్డ అద్దాలు వేసావు, నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
ఇంక UAE, Oman కూడా ఇదే గ్రూప్ లో అయితే ఉన్నాయి. ఈ షెడ్యూల్ ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ ఇంకా పాకిస్తాన్ బోర్డు ప్రెసిడెంట్ మోసిన్ నాక్వే చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో T20 world cup ఉంది. అయితే ఇది మైండ్ లో ఉంచి ఏషియా కప్ T20 format లో ప్లేస్ చేశారు. అంటే మన టీం క్యాప్టెన్సీ చేస్తాడు సూర్యకుమార్ యాదవ్. నాకు ఒకటి అర్థం కాదు, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఇంత కంపల్సరీ అయినప్పుడు, అఫీషియల్ అయినప్పుడు అయితే వరల్డ్ ఛాంపియన్స్ లెజెండ్స్ గేమ్ కూడా ఆడేవలసింది కదా. ఇక్కడ ఓన్లీ రిటైర్డ్ ప్లేయర్స్ మాత్రమే ఆడుతున్నారు. ఇంకా వరల్డ్ ఛాంపియన్షిప్ లెజెండ్స్ ట్రోఫీలో మొత్తం డబ్బులు ఇండియన్ కార్పొరేట్ నుంచి స్పాన్సర్ చేసినవి. అయితే ఏషియా కప్ లో మనం పాకిస్తాన్ తో మ్యాచెస్ ఆడి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్టు. అవును, ఎందుకంటే ఏషియా కప్ ఎర్నింగ్ ఏదైతే ఉందో అది ఎర్నింగ్ మొత్తం పాకిస్తాన్ కి వెళ్తుంది. సింగిల్ పెన్ని కూడా ఇండియాకి రాదు. ఓన్లీ ఫైనల్ గెలిస్తే ప్రైజ్ మనీ విత్ కప్ అయితే ఉంటుంది.
ఎందుకు?
ఇక్కడ ఇండియన్ కార్పొరేట్ కి హెల్ప్ అవుతుందని క్యాన్సిల్ చేయడం ఎందుకు, ఇక్కడ పాకిస్తాన్ కి హెల్ప్ అవుతుందని పాకిస్తాన్ తో ఆడటం ఎందుకు భయ్యా?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అయితే న్యూస్ బయటికి రాగానే కాంట్రవర్సీ అయితే స్టార్ట్ అయింది సోషల్ మీడియాలో. Ashwin అన్నాడు, మొన్న మొన్నే కదరా Pahalgam Attack అయింది.
అది ఫేక్.
ఫేక్.